చూడండి ఎంత కృపను, దేవుని కృప నన్ను ఎలా మార్చాడు, ఎంత అద్భుతంగా మార్చాడు ఇప్పుడు చెప్తానండి. అది సాక్ష్యం. దేవుడు 4 మరణాల ద్వారా నన్ను కాపాడాడు. ఆ 4 మరణాలు భయంకరమైన మరణాలు ఉన్నాయి. నిజంగా అలాంటి యాక్సిడెంట్లోనూ పొరపాటున కూడా తప్పుకోవడం చాలా కష్టం. పొరపాటున ఏ బండి వచ్చినా ఏ లారీ వచ్చినా స్పాట్లో మనిషి అయిపోయినట్టు లెక్క. కానీ ఆ టైంలో ఏ దేవుడు గొప్పగా రక్షించాడు నన్ను. ఆ 4 యాక్సిడెంట్లో పచ్చిత 4 కూడా తాగి ప్రయాణం చేసిన బండి మీద తాగి ప్రయాణం చేసిన 4. ఆ పైగా నేను ఒక్కనే సింగిల్గా ప్రయాణం చేసిన 4 కూడా వేరే కూడా ఎక్కించుకోలేదు. వేరే కూడా ఎవరిని ఎక్కించుకోలేదు, ఒక్కనే ప్రయాణం చేసిన 4. ఆ 4 యాక్సిడెంట్లో దేవుడు నన్ను అలా కాపాడాడు. 6 దర్శనాలతో దేవుడు నాతో మాట్లాడాడు. ఒక అద్భుతమైన దర్శనాలు 2 చెప్తాను మీకు. సూటిగా మాట్లాడే దర్శనాలు, దేవుడు సూటిగా నాతో మాట్లాడిన దర్శనాలు. ఒకటి బైబిల్. చాలా హైట్ ఉన్నాడు ఆయన, కర్రట్టుకుని నడుస్తున్నాడు ఆయన, కర్రట్టుకుని నడుస్తున్నాడు. బైబిల్ వర్షం పైనుంచి కొండ నుంచి వచ్చేస్తుంది బైబిల్ వర్షం. నాకు తెలుగు బైబిల్ ఆ నైటే కళ్ళకు వచ్చింది. చేతిలో బైబిల్ లేదు, అప్పుడు కొత్తగా రక్షణ పొందాను. బైబిల్ లేదు, బైబిల్ కొనుక్కోవాలని ఆశ పుట్టింది నాలోను. ఆ బైబిల్ వర్షం నైటే కళ్ళకు వచ్చింది. మొత్తం రోడ్డు పొడుగుని బైబిల్ వర్షాలే, బైబిల్ మొత్తం రోడ్డు పొడుగుని బైబిల్ ఉన్నాయి. తెలుగు బైబిల్ ఎత్తుకుంటుంటే ఆయన చాలా హైట్ ఉన్నాడండి. ఆయన తెల్లటి అంగీ కట్టుకుని ఉండే, కరెక్ట్గా నడిచి ఏం కావాలి నీకు బాబు అని అడిగాడు. నాకు ఒక తెలుగు బైబిల్ కావాలని అని అడిగాను. అంటే అప్పుడు ఒక తెలుగు బైబిల్ని ఇంకో 2 బైబిల్ ఇచ్చాడండి నాకు. ఇచ్చాక బైబిల్ చూసుకుంటే చూస్తే మనిషి కనపడలేదు. తీరబడిన లేచి చూడకేమో నిద్రలో ఉన్నాను, ఇక్కడ మంచమే ఉన్నాను. ఈ కళ వచ్చింది ఏంటి, దర్శన కళ వచ్చింది ఏంటి, ఇదేంటిది, ఎప్పుడు ఈ కళని చూడలేదే, ఈ కళ ఎప్పుడు నాకు రాలేదు ఇలాంటి కళ, ఇదేంటి ఇది కొత్తగా నాకు ఇలాంటి కళ వస్తుంది ఏంటని పాస్టర్ గారిని అడిగాను. పాస్టర్ గారు ఏమన్నారంటే, నీ దేవుని పట్టుకున్నాడు, నువ్వు రక్షణ పొందావు కాబట్టి, దేవుని నమ్మవు కాబట్టి దేవుడు నీ అందరినీ నీతో మాట్లాడుతున్నాడా, జాగ్రత్తగా మెలకుపడు, దేవుళ్ళు బాగా ఎదుగాని పాస్టర్ గారు చెప్పారు. సరే అది అయిపోయిందండి. ఇంకో లాస్ట్ దర్శనం చెప్తున్నాడు. ఆ దర్శనంతో మళ్ళీ దేవుడు ఎంతవరకు నాతో మాట్లాడలేదు. ఆ దర్శనం ఏంటంటే, పైన ఒంటరిగా ఒక్కరిని కూర్చుని ఏడుతున్నాను. పైన ఆకాశం పైన మధ్యలోనూ ఒంటరిగా కూర్చుని ఏడుతుంటే ఆ పైనుంచి పెద్ద వెలుగు స్పష్టంగా టీవీలో చూసినట్టు చూసాను ఆ వెలుగు. నన్ను ఆ స్వరాన ఆ దేవుణ్ణి నిజంగా స్పష్టంగా చూశాను నేను. ఆయన నుదుట్లో అదే తెల్లగట్ల 4 చాటిన అది కళ, సాయంత్రం 5:30, తెల్లగట్ల 5:30 అయిందండి అది ఆ కళ. ఆ స్పష్టంగా క్లియరెన్స్గా చూస్తున్నాను అనమాట నేను, క్లియరెన్స్గా పైనుంచి వెలుగు చూడటం స్పష్టంగా. పెద్ద హంగి చాలా ఇటున్నాడు ఆయన. నిజంగా యేసుప్రభు చాలా ఇటున్నాడు. చూశాను, స్పష్టంగా చూశాను. ఎందుకు ఏడుతున్నావు ఇక్కడ, ఏంటి నువ్వు ఇక్కడ ఎందుకు ఉండి పైన కింద నుంచి పైకి ఎందుకు వచ్చావు అడిగితే, ఇలా చచ్చిపోవాలని చచ్చిపోవాలనుకున్నాను, నాలో శ్రమలు ఎక్కువైపోయినాయి, బాధలు ఎక్కువైపోయినాయి, భరించలేకపోతున్న బాధలు అంటేనే ఈ బాధలు భరించలేకపోతున్నాను, చచ్చిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు నీకు తెలుసా అని అడిగాడు. నేను నాకు తెలీదా చచ్చిపోతే అందరూ అక్కడికి వెళ్తాను, నేను అక్కడికే వెళ్తానని ఆయనతో చెప్తే, నేను ఒకసారి తీసుకెళ్తాను రా చూపిస్తానని చెప్పి ఎత్తైన పెద్ద కొండ అండి, అది కొండ. ఆ కొండ మీద తీసుకెళ్ళి మొత్తం ప్రపంచమంతా చూపిస్తున్నాడు. కింద చనిపోయిన వాళ్ళు ఏ రకంగా మిగులుతారు, బతుకున్న అది యేసుప్రభుని నమ్మిన వాళ్ళు ఏ రకంగా జీవిస్తారో అని రెండు చూపించండి, రెండు భాగాలు చూపించండి. చనిపోయిన వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు ఏమో పెద్ద అగ్ని మంట, భయంకరమైన మంట. ఆ మంట చూస్తేనే ఒళ్ళు ఇప్పటికీ కూడా భయం వేస్తుంది మంట చూస్తేనే. అది పెద్ద పెద్ద కేకలు చచ్చిపోయిన వాళ్ళు, అయ్యో నన్ను కాపాడండి, అయ్యో నన్ను కాపాడండి పెద్ద పెద్ద కేకలు వేస్తుంటే నా గుండె ఒక్కసారి జల్లుమంది నాకు చూసేటికి. అయ్య బాబు ఇదేంటిది ఇలా ఉంది ఏంటిది, ఇలా చచ్చిపోయి ఇలాగ ఏడ్చేస్తున్నారా, నిజంగా చచ్చిపోతే ఇందులోకి వెళ్తామేమో అని భయపడి ఆ తర్వాత మళ్ళా పరిశుద్ధాత్మ దేవుడు ఇంకొకరిని చూపించాడు. చల్లటి అంగీలండి. ఆ అంగీలు ఈ ఇండియాలో ఈ దేశంలో ఎక్కడ కూడా చూడలేము. ఏ పాస్టర్ గారి దగ్గర కూడా వేసుకోలేము, ఏ కూడా అంగీ అది. అలాంటి అంగీలు ఎక్కడ దొరకకూడాను. అంత తెల్లటి వస్త్రం అండి, దగ్గ దగ్గ మెరిసిపోతున్న వస్త్రం. చాలా అద్భుతంగా ఉంది. ఆ పట్టణం కూడా బంగారు పట్టణం, చాలా అద్భుతంగా ఉంది ఆ పట్టణం. నేను ఆ పట్టణం చూసాక నాకు ఎంత సంతోషం వచ్చేసిందో. నిజంగా పట్టణం చూశాక నాకు నిజంగా ఈ పట్టణంలో నిజంగా జీవించాలి, ఈ పట్టణం నిజంగా ఉండాలని నాకు ఒక ఆశ పుట్టింది నా కళ్ళను. నిజంగా కళ్ళను పట్టణంలో తిరిగేసినట్టు అనిపిస్తుంది. నువ్వు ఇప్పుడు ఈ రెండు చూసావు కదా, నువ్వు కిందకి వెళ్ళి నా సాక్ష్యం ద్వారా నువ్వు ప్రజలకు తెలియపరచాలని దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. మాట్లాడుతా మాట్లాడుతానన్నా పరిశుద్ధాత్మ దేవుడు అలా మాయమైపోయాడు. స్పష్టంగా అలా క్లియరెన్స్గా అలా మాయమైపోయాడు. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతాను మాయమైపోయి ఆయన వెళ్ళిపోయాడు. నేనేమో మంచం పడుకుంటే టక్కున మెలకువ వచ్చేది నాకు. అయ్యో ఏంటిది కళ, ఇలాగ దర్శనం సూటిగా మాట్లాడాడు ఈయన, నిజంగా దేవుడు నాతోనే మాట్లాడాడు, ఏంటి ఇంత అద్భుతమైన కళ, ఇంతలాగా ఉందా ఈ కళ అని వెంటనే పాస్టర్ గారు చెప్తే ఆయన సన్న అయిపోయాడు. పాస్టర్ గారు దగ్గర దగ్గర 6 7 పాస్టర్ గారు చెప్పానండి. చెప్తే చాలా అద్భుతమైన దర్శనం చూసావు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడా, ఇక మీద దేవునిలో నువ్వు బాగా ఎదగాలి, దేవుళ్ళని బాగా ఉండాలని ఆ పాస్టర్ గారు చెప్తే నిజంగా ప్రార్థన చేసుకున్నాను ఆ పాస్టర్ గారి చేత. దేవుడు ఇన్ని దర్శనంతో నాతో మాట్లాడాడండి, చాలా సంతోషమైంది. అది ఆయన కృపను బట్టి బైబిల్ చదవటం ప్రారంభించాను. దగ్గర దగ్గర ఇప్పుడు ఐదోసారి బైబిల్ చదువుతున్నాను. ఐదోసారి బైబిల్ పూర్తి చేశాను. దేవుని కృపను బట్టి నేను ఊహించలేని కార్యములు చేసిన దేవుడైనా నన్ను ఊహించలేని కార్యములు అంటే, నేను కువైట్కి వచ్చాక ఒక పిల్లలకు మాత్రం పెళ్ళిళ్ళు చేద్దామని ఆశతో కువైట్కి వచ్చాను. కానీ దానికి రెట్టింపు కార్యాలు చేశాడు ఆయన. ఇల్లు కడతానని ఊహించలేదు, నేను కువైట్కి వస్తానని ఊహించలేదు. ఆ ఇల్లు పడగొట్టి కొత్తగా ఇల్లు కడతానని ఊహించలేదు. 4 నెలల్లోపు దేవుడు చక్కని ఇల్లు కట్టించాడండి. ఆ డబ్బులు ఎలా పోయినాయో తెలియవు, ఆ అప్పు చేతికి ఎలా వచ్చిందో తెలియదు. ఇల్లు మటుకు అది చాలా అద్భుతంగా అయిపోయింది ఇల్లు అది. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ 4 నెలలు ఇల్లు కట్టేసేవాడిని. చాలా మంది ఆశ్చర్యపోయారండి అందరూ. నేను ఉండేది ఇల్లరికి వెళ్ళిపోయాను అత్తగారింటికి.
మంగళోటిపాలెం మాది ఉండేదైతే మర్చిపోయారు కదండి, అత్తారింటికి వెళ్ళిపోయాను. అక్కడ అందరూ చాలా ఆశ్చర్యపడిపోయారు ఇల్లుని చూసి. నా నెల్లుపు కడతాం అదే ప్లస్ పాయింట్, ఎవరు కట్టలేదు అలాగా, ఎవరు చేయలేదు. దేవుడు చూడండి ఎంత అద్భుతమైన కార్యం చేశాడు దేవుడు. ఇంకా నేను బాగా నడిపిస్తాను, నా ఎంత భయభక్తులుగా ఉండమని అనేక మంది ప్రకటిస్తాను. కానీ నాలో సైతాను ఇంకా విపరీతంగా శోధిస్తూనే ఉంటున్నాడు మాటల ద్వారా. నా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవునికే మహిమ కలుగును గాక. గాడ్ బ్లెస్ చేయండి. ఈ సాక్ష్యం నాకు మీరు కూడా బలపడాలని ఆశపడుతున్నాను. ఇంకా ఉంది కానీ సాక్ష్యం చెప్తే కానీ టైం కూడా సరిపోదనా. దేవుడి చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక. నా యూట్యూబ్ చూస్తున్న ప్రేక్షకులందరూ దేవుని కృప ఎల్లప్పుడూ దేవుడు దీవించిన గాక. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూశాక ఒక మెసేజ్ పెట్టండి. God bless you. ప్రేమతో good night, good night, good night.